Hi friends, మనం ఈ వీడియోలో ఏపీ Naipunyam Portal గురించి మనం డిస్కస్ చేద్దాం. ఏ విధంగా మనము ట్రైనింగ్ తీసుకోవచ్చు ఫ్రీగా, తర్వాత జాబ్ మేళాస్కి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, మనం ఏ విధంగా అప్లై చేయాలి జాబ్ మేళాస్కి సంబంధించి, తర్వాత ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ డిస్టిక్లో మీ నియర్ బై ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి కోర్సెస్ ఇస్తున్నారు, వాటికి ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, ఇవన్నీ కంప్లీట్ ఫ్రీ అండి. ట్రైనింగ్స్ అనేది ఏపీ గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో దీని గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ఏపీ Naipunyam Portal గురించి నేను కంప్లీట్గా డిస్కస్ చేస్తాను. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే మనం జాబ్ మేళాస్ చూద్దామండి. సో ఇక్కడ కెరియర్స్ ఆప్షన్ దగ్గర మనకి జాబ్ మేళాస్ అనే ఆప్షన్ నేను సెలెక్ట్ చేసుకున్నా. సో ఇక్కడ జాబ్ మేళాస్ చూడండి, మనకి డైలీ పోస్ట్ చేస్తూ ఉంటారండి ఎక్కడెక్కడ జాబ్ మేళాస్ జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, సెప్టెంబర్ 27th ఒక జాబ్ మేళా ఉంది, 19th, అంటే ఇవి అక్రాస్ ఏపీ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిస్టిక్స్ సంబంధించి ఏ కాలేజీలో నడుస్తున్నాయి అనేది ఇక్కడ డీటెయిల్స్ అనేది డైలీ ఇక్కడ పోస్ట్ చేస్తూ ఉంటారండి. సో మీరు ఇక్కడ ఈ పోర్టల్కి వెళ్ళి ఈ డీటెయిల్స్ అనేవి మీరు చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మన జాబ్ పోర్టల్, ఇక్కడ జాబ్స్ అనేది జాబ్ మేళాస్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ జాబ్ మేళాలో మన ఇక్కడ సెప్టెంబర్ 27th మాచర్లో ఉంది. సో నేను ఈ జాబ్ మేళాలో ఏం జాబ్స్కి నేను ఎలిజిబులా కాదా, ఇక్కడ రకరకాల జాబ్స్ ఉంటాయండి, అన్నిటికీ అందరూ ఎలిజిబుల్ కాదు. ఇక్కడ ఏ జాబ్స్ నడుస్తున్నాయి, దానికి నేను ఎలిజిబులా కాదా అనేది తెలుసుకోవాలంటే మీరు దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ ఈ కంప్లీట్గా ఈ జాబ్ మేళాస్ గురించి డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, మీరు వాళ్ళు కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్, ఫర్దర్ డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి ఏం జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ స్కిల్ క్రాఫ్ట్ కంపెనీ వస్తుంది, దాంట్లో నెంబర్ ఆఫ్ పొజిషన్ 10 ఉన్నాయి. తర్వాత ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ వస్తుంది, జాబ్ రోల్ 1, నెంబర్ ఆఫ్ పొజిషన్ 50. తర్వాత టాటా ఎలక్ట్రానిక్స్ ఉంది, 30 జాబ్స్ ఉన్నాయి. సో ఒక జాబ్ రోల్. ఇలాగ MRF Innova source service private limited ఉంది. సో ఈ విధంగా కంపెనీస్ అనే మాస్టర్ మైండ్స్ ఉన్నాయి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలండి. దీంట్లో 1 by 1 వెళ్ళి, సో ఇప్పుడు సపోజ్ ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ఉంది, ఈ జాబ్ రోల్ ఏంటో మీరు తెలుసుకోవాలంటే దీనిపైన క్లిక్ చేస్తే మీరు ఎలిజిబుల్ కాదని మీకు తెలుస్తుంది. క్వాలిఫికేషన్ ఎంత, శాలరీ ఏంటి, దీనికి ఎవరెవరు ఎలిజిబుల్, లొకేషన్ ఏంటి, మినిమం మ్యాక్సిమం ఏజ్ ఎంత, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి అనే డీటెయిల్స్ అనేది ఇలా క్లియర్గా అయితే ఉంటాయండి. ఇక్కడ చూడండి, దీంట్లో జాబ్ టైప్ వచ్చి business development executive. So number of positions 15 ఉన్నాయి, శాలరీ ఏమో 15,000, work location Macherla, all over Palnadu, Guntur district అనమాట. దీనికేమో ఇంటర్ ఎనీ డిగ్రీ.
మేలు ఫీమేల్ ఇద్దరు దీనికి ఎలిజిబుల్. మినిమం ఏజ్ ఏమో 19 to 35 years అండి. ఈ విధంగా ఇక్కడ అప్లై బటన్ పైన అప్లై జాబ్ ఉంది కదా, ప్రజెంట్ అయితే ఇది వర్క్ అవ్వట్లేదు. ఎందుకంటే వెబ్సైట్ అనేది ఇంకా అఫిషియల్గా లాంచ్ అవ్వలేదు. దీంట్లో ప్రజెంట్ జాబ్ మేళాస్, జాబ్ అంటే ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడెక్కడ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారో అవి మాత్రమే ప్రజెంట్ అయితే వర్క్ అవుతున్నాయి. సో మీరు దీనిపైన క్లిక్ చేయకుండా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే వాళ్ళు అడగండి. ఈ విధంగా మీరు ఈ జాబ్ మేళాస్లో అన్నీ ఉంటాయండి. ఇక్కడ IT మొత్తం A to Z అనేది అన్ని దానికి రిలేటెడ్గా జాబ్ మేళాస్ అయితే నడుస్తూ ఉంటాయని మీరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ సపోజ్ మీరు నియర్ బై వైజాగ్లో ఉండాలి, ఈ జాబ్ మేళాలో ఏం జాబ్స్ ఉన్నాయి అనేది మీరు దీనిపైన క్లిక్ చేస్తే ఏ జాబ్ రోల్స్ ఏంటనేది మీరు చెక్ చేసుకో. ఇక్కడ చూడు, H1 HR solution private limited ఉంది, నెంబర్ ఆఫ్ పొజిషన్స్ 50 ఉన్నాయి. ఈ జాబ్ రోల్ కావాలంటే ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే, ఈ జాబ్ రోల్ పైన క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది వస్తాయండి. క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఎంత, ఇక్కడ ఏంటి జాబ్ టైప్ ఏమో associate customer support service associate, 50 position అంటే 50 వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ ఏమో 13,500 నుంచి 25,000 పర్ మంత్ వరకు ఉంది. ఇది నర్సీపట్నంలో location, RK beach Narsipatnam location, work location. దీనికి క్వాలిఫికేషన్ మెన్షన్ చేయలేదు. జెండర్ మేల్ కానీ ఫీమేల్ కానీ, ఏజ్ ఏమో 18 to 35 years వరకు. సో ఇక్కడ అప్లై బటన్ ప్రజెంట్ అయితే వర్క్ అవ్వట్లేదు. మీరు మళ్ళీ దానిపైన ఇక్కడ ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక్కోండి. ఈ విధంగా జాబ్ మేళస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి రెగ్యులర్గా. సో ఎవరైతే ఆల్రెడీ స్కిల్ కోర్సు మీరు అంటే ఇమీడియట్గా జాబ్ కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా జాబ్ మేళస్ చెక్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి, అటెండ్ అవ్వండి, జాబ్స్ అనేది మీకు వస్తాయి. తర్వాత ట్రైనింగ్స్ అండి. ఎవరైతే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పార్టిసిపేట్ చేశారో, మీకు ఎటువంటి ఏది స్కిల్ నేర్చుకోలేదు అనుకుంటే మీరు ఫ్రీగా గవర్నమెంట్ అనేది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తుంది. ఫ్రీగా అయితే మీకు ట్రైనింగ్ అయితే ఇస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్కిల్ సెంటర్స్ పైన క్లిక్ చేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ డిస్టిక్లో ఎక్కడెక్కడ ఫ్రీగా ఉచితంగా గవర్నమెంట్ ట్రైనింగ్ ఇస్తుంది అనే దాని గురించి ఇవంతా మీరు ఆన్లైన్ కాదండి, మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ సెంటర్స్కి అటెండ్ అవ్వాలి. అన్ని రకాల కోర్సెస్ అనేది ఆఫర్ చేస్తుందండి. వెబ్ డెవలప్మెంట్ నుంచి వెబ్ డెవలపర్ కింద ఎలక్ట్రీషియన్స్, ఇక్కడ షూయింగ్ మిషన్ కూడా, కుట్టు మిషన్ కూడా ఆపరేటర్ ఎలా అంటే దాని గురించి ఆపరేటర్ ఆ కోర్స్ కూడా ఉంది. తర్వాత బ్యూటీషియన్ కోర్సెస్ కానీ, సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ కోర్సెస్ కానీ, ఇక్కడ చూడండి వెబ్ డెవలపర్ కూడా కనిపిస్తుంది, డేటా ఎంట్రీ ఆపరేటర్, తర్వాత B2 therapist, అన్ని రకాలమైన కోర్సెస్కి ట్రైనింగ్ అయితే గవర్నమెంట్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ IT సంబంధించిన నంద్యాలలో వెబ్ డెవలపర్ కోర్స్ కింద దానికి ఉచితంగా గవర్నమెంట్ అనేది ట్రైనింగ్ అయితే ఇస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా నేను ఇది ఓపెన్ చేశాను నందికొట్కూరులో. ఇక్కడ ఇప్పటికైతే వీళ్ళైతే 5 బ్యాచెస్ కంప్లీట్ చేశారు. ఒక బ్యాచ్ ఆన్గోయింగ్ బ్యాచ్ నడుస్తుంది. అరౌండ్ 200 మెంబర్స్ని ట్రైన్ చేశారు, 72 మెంబర్స్ని ప్లేస్ చేశారు. సో ఇది దీని లొకేషన్, సెంటర్ డీటెయిల్స్ చూడండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నందికొట్కూరు అనమాట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఇన్ఛార్జ్ నెంబర్ ఉంది. మీరు ఏదైనా డైరెక్ట్గా ఉంటే వాళ్ళు కాల్ చేసి మీ డౌట్స్ ఏదైనా ఉంటే కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, ప్రజెంట్ ఆన్గోయింగ్ బ్యాచ్ ఏమో web developer, starting date July 16 నుంచి సెప్టెంబర్ 26 వరకు అయితే ఉంది. అరౌండ్ 50 అంటే ఇది 2 months course అండి. సో ఇక్కడ క్లియర్గా ఇచ్చేసారు. ఇక్కడ మీ ట్రైనర్ పేరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేసారు. సో ఇది కంప్లీట్గా ఆఫ్లైన్. టైమింగ్ కూడా చూడండి, మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 దాకా. సో ఇది కంప్లీట్గా ఆఫ్లైన్ అండి. మీరు ఫిజికల్ వెళ్ళి అటెండ్, ఇలా ఆన్లైన్ అయితే కాదు. ఇక్కడ ఉన్న వాటి కొన్ని ఆన్లైన్ కూడా ఉంటాయి, అవి చెక్ చేసుకోండి మీరు వెబ్సైట్లో. సో ఈ విధంగా మీరు ట్రైనింగ్స్కి మీకు సంబంధించిన మీ డిస్టిక్లో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. సో నియర్ బై ఏమేమి ఉన్నాయో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వాటిలో మీరు ఫిజికల్గా వెళ్ళి కోర్సెస్ అనేది నేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్లైన్ కోర్స్ అనమాట ఇది. So online training courses free అనమాట. బూట్ క్యాంప్ ఇది కంప్లీట్గా మీరు రిజిస్టర్ చేసుకోవాలి. దీనికి పైథాన్ సంబంధించిన బూట్ క్యాంప్. ఇలా ఆన్లైన్ కూడా ఉంటాయండి. మీరు రెగ్యులర్గా వెబ్సైట్ విజిట్ అయ్యి తెలుసుకుంటే సరిపోతుంది. సో ఇదే అండి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ Naipunyam Portal గురించి నేను మన వీడియోస్లో చాలాసార్లు చెప్పాను. సో ఇంకా ఇది అఫిషియల్గా లాంచ్ అవ్వాల్సి ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ స్కిల్ ట్రైనింగ్స్ గురించి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తర్వాత జాబ్ మేళాస్ గురించి జాబ్ ఆపర్చునిటీ చూడండి. ఇంకా ఇది ఇంకా ఏం పోస్ట్ అవ్వట్లేదు. వన్స్ ఇక్కడ మరి మీరు జాబ్స్ ఉంటే మీరే డైరెక్ట్గా జాబ్స్కి ఇప్పుడు IT, TCS పెద్ద పెద్ద కంపెనీస్ జాబ్ ఓపెనింగ్స్ ఉంటాయి కదా, ఇక్కడ వెబ్సైట్లో లింక్ చేస్తారు. దాని ఓపెనింగ్స్ ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఆప్షన్ అయితే లేదు. ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, అఫిషియల్గా లాంచ్ అవ్వాలి. ప్రజెంట్ అయితే 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ట్రైనింగ్ తీసుకోవచ్చు, ఇంకోటి జాబ్ మేళాస్కి ఇన్ఫర్మేషన్ అనేది పోస్ట్ చేస్తున్నారండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా information me friends and family members share చేయండి, యూజ్ అవుతుంది.